Hello everyone, welcome back to our channel Life Dream Education. ఈ రోజటి వీడియోలో మనం సముద్ర ప్రయాణం అనే లెసన్ 8th class తెలుగుకి సంబంధించినటువంటిది. ఈ లెసన్ని రాసినటువంటి కవి ముద్దు రామకృష్ణయ్య గారు, ఇతని గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. ఓకే, అంతకంటే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఎడ్యుకేషన్ పైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకరికి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. Okay, let's get start the video. ఈ ముద్దు రామకృష్ణయ్య గురించి అతని జననం తెలుసుకోవాలా, అతని పేరెంట్స్ ఎవరు, అతని ఎడ్యుకేషన్ ఎక్కడ సాగింది, అందులో ప్రత్యేకతలు ఏంటి అనేది తెలుసుకోవాలా, అండ్ అతని రచనల్లో ప్రత్యేకతలు ఏంటో తెలుసుకోవాలి. ఓకే, ఇతని జననం చూసినట్లయితే పెద్దపల్లి జిల్లా, ఓకే, తెలంగాణలోని పెద్దపల్లి జిల్లా మంథని గ్రామానికి చెందినటువంటి వారు ఈ ముద్దు రామకృష్ణయ్య గారు. ఇతని పేరెంట్స్ వచ్చేసి తల్లిదండ్రులు ముద్దు అమ్మాయి అండ్ రాజన్న. ఓకే, ముద్దు అమ్మాయి అమ్మగారు అండ్ రాజన్న నాన్నగారు అన్నమాట ఇతని పేరెంట్స్. నెక్స్ట్ ఇతని ఎడ్యుకేషన్ వచ్చేసి 1946లో బ్రిటన్లోని లీడ్స్ విశ్వవిద్యాలయం నుండి ఇతను ఎండి పట్టా పొందడం అనేది జరిగింది. ఓకే, ముద్దు రామకృష్ణయ్య గారు ఎండి పట్టా పొందారు. ఎక్కడి నుంచి అంటే లీడ్స్ విశ్వవిద్యాలయం. ఎక్కడ ఉంది అంటే బ్రిటన్లో ఉంది. ఎప్పుడు 1946లో బ్రిటన్లోని లీడ్స్ విశ్వవిద్యాలయం నుండి ఇతను ఎండి పట్టా పొందడం జరిగింది. అలాగే ఇతను 1951 to 58 మధ్యకాలంలో, అంటే 1951 నుంచి 58 ఈ మధ్యకాలంలో ముద్దు రామకృష్ణయ్య గారు కొన్ని దేశాలు పర్యటించడం జరిగింది. కొన్ని దేశాలు పర్యటించి అక్కడ విద్యా విధానాలను అధ్యయనం చేయడం జరిగింది, కొన్ని ఖండాలను. ఓకే, ఎప్పుడు 1951 to 58. 46లోనేమో ఎండి పట్టా పొందారు లీడ్స్ విశ్వవిద్యాలయం నుంచి. 51 to 58 మధ్యకాలంలోనేమో కొన్ని ఖండాలు తిరిగి అక్కడ విద్య అనేది ఎలా ఉంది అనేది అక్కడ విద్యా విధానాలను అధ్యయనం చేశాడు. ఆ ఏ ఖండాలు అంటే Asia, Australia, Europe, America. Okay, ఇది గుర్తుపెట్టుకోండి. అ ఆ ఆ ఆ యు ఆ. ఓకే, ఇది క్లూ. ఆ ఆ యు ఆ, Asia, Australia, Europe and America. Okay, ఈ ఖండాల్లోని పలు దేశాలను పర్యటించి అక్కడ విద్యా విధానాలను ఇతను అధ్యయనం చేయడం జరిగింది. ఇది అతని యొక్క ఎడ్యుకేషన్ గురించి. ఇతని ప్రత్యేకతలు చూసినట్లయితే ముద్దు రామకృష్ణయ్య గారు మన దేశపు విద్యారంగంలో ఎన్నో సంస్కరణలను తెచ్చాడు. విద్యారంగంలో ఎన్నో మార్పులను తెచ్చాడు. ఇవి ఈ సంస్కరణలు అన్నీ కూడా నేటికి ఆదర్శప్రాయంగా ఉన్నాయి అన్నమాట విద్యారంగంలో. ఓకే, అంతేకాకుండా ఇతను పంక్చువాలిటీ మెయింటైన్ చేస్తుండేవాడు, సమయపాలకుడు అనమాట. అంతేకాకుండా ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఉంది, అదేంటి అంటే ఒక నినాదం, ఒక ఉద్యమంని స్థాపించాడు. ఒక ఉద్యమంకి నాంది పలికాడు. ఆ ఉద్యమం పేరేంటి అంటే each one teach one, each one teach one. ప్రతి ఒక్కరికి బోధించాలి అనేది ఒక ఉద్యమం. ఈచ్ వన్ టీచ్ వన్ అనేటటువంటి ఉద్యమాన్ని ఎందుకోసం ఇతను పునాది పలికాడు దీనికి అంటే నిరక్షరాస్యత నిర్మూలన కోసం జీవితాంతం వరకు కొనసాగించాడు. ఓకే, జీవితాంతం వరకు నిరక్షరాస్యత నిర్మూలన కోసం పాటుపడినటువంటి గొప్ప విద్యావేత్త ఈ ముద్దు రామకృష్ణయ్య గారు అన్నమాట. ఓకే, అతను చేపట్టినటువంటి ఉద్యమం ఏంటి? Each one teach one. ఎందుకోసం? నిరక్షరాస్యత నిర్మూలన కోసం. ఇది ముద్దు రామకృష్ణయ్య గారి గురించి. నెక్స్ట్ క్లాస్లో పాల్కురికి సోమనాథుడు గారి గురించి చూద్దాం. Okay, thanks for watching.